కల్తీ మద్య నివారణపైన ఏపీ ప్రభుత్వం చర్యలు చేపట్టింది. తిరుపతి జిల్లాలో కల్తీ మద్య నియంత్రణకు ఎక్సైజ్ శాఖ కొత్త నిబంధన ప్రవేశపెట్టింది. క్యూఆర్ కోడ్ స్కానింగ్ చేసేకే మద్యం విక్రయాలు చేపట్టాలని ఆదేశించింది. సురక్ష యాప్ ద్వారా బాటిల్పై ఉన్న కోడ్ స్కాన్ చేయాలని సూచించారు ఎక్సైజ్ శాఖ అధికారి నాగమల్లేశ్వరరెడ్డి. నకిలీ మద్యం గుర్తిస్తే అట్టి షాపులను సీజ్ చేస్తామని హెచ్చరించారు.
వారం 10 రోజుల నుంచి మొలకల చెరువులో ఒక దగ్గర, ఇబ్రహీంపట్నంలో ఒక దగ్గర ఈ నకిలీ మద్యం ఎక్కడైతే ఎక్సైజ్ డిపార్ట్మెంట్ పట్టుకోవడం జరిగిందో వాళ్ళందరి మీద యాజ్ పర్ లా ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది, అరెస్టులు అన్నీ జరుగుతున్నాయి. సో ఇది ఒకవైపు ఇది నడుస్తూ ఉండగా రాష్ట్రంలో ఉన్న ప్రజల్ని అందరినీ కన్ఫ్యూజన్ క్రియేట్ చేసి ఈ రాష్ట్రం అంతా ఏది నకిలీ మద్యమో తెలియదు, ఏది మంచి మద్యమో తెలియదు అని ఒక భయం ప్రాంతాలకు గురి చేసే విధంగా కొంతమంది ఇదేగా దీన్నే ఆసరాగా తీసుకుని రోజు ప్రజల్ని కన్ఫ్యూజ్ చేస్తూ భయభ్రాంతికి గురిస్తూ జరిగింది. ఇప్పుడు ఈ ప్రజలకి ఈ కన్ఫ్యూజన్ తొలగించాలని, దీని మీద ఉన్న డౌట్స్ తొలగించాలని గౌరవ ముఖ్యమంత్రి గారు ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి ఆదేశాలు ఇవ్వడంతో గత